మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
మలయాళంలో సూపర్ హిట్ అయిన బల్టీ సినిమా తెలుగు ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమైంది. షేన్ నిగమ్, Selvaraghavan కీలక పాత్రల్లో నటించిన ఈ rustic village drama ఈ నెల పదిన థియేటర్లలో విడుదలవుతోంది. చిత్ర బృందం తాజాగా ట్రైలర్ను విడుదల చేసింది. షేన్ నిగమ్, Preeti Asrani, Shanthanu Bhagyaraj, Selvaraghavan, ఆల్పాన్స్ పుదిరన్ ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం Balti. Shivalingam దర్శకత్వంలో తమిళ, మలయాళ భాషల్లో ఘన విజయం సాధించిన ఈ చిత్రాన్ని తెలుగులోనూ Elma Pictures సంస్థ విడుదల చేస్తోంది. ఈ నెల పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధినేత ఎన్. ఎథిల్ రాజ్ మాట్లాడుతూ తమిళ, మలయాళ భాషల్లో ఘన విజయం సాధించిన బల్టీ చిత్రాన్ని తెలుగు విడుదల చేస్తున్నట్లు తెలిపారు. యువ సంగీత దర్శకుడు సాయి అభయంకర్ సంగీతాన్ని అందించారని చెప్పారు. షేన్ నిగమ్ అద్భుతంగా నటించారని, Preeti Asrani, Shanthanu Bhagyaraj నటన ఆకట్టుకుంటుందన్నారు. ప్రముఖ దర్శకుడు Selvaraghavan విలన్ పాత్రలో జీవించారన్నారు. హమ్మయ్య ఎట్టకేలకు సమంత మొదలుపెడుతుంది చాన్నాళ్ల తర్వాత. దర్శకుడు Unni Shivalingam మాట్లాడుతూ తమిళనాడు కేరళ సరిహద్దులో ఉన్న Velampalayam లో జరిగే out and out raw rustic village డ్రామాగా ఈ చిత్రముంటుందన్నారు. ఆ ఊరిని శాసించే ముగ్గురు పెద్దలు, వారి మధ్య జరిగే వ్యాపార రాజకీయాల్లో నలుగురు Kabaddi players చిక్కుకోవడం, ఆపై వచ్చే ఘర్షణలు, భావోద్వేగాల సమాహారంగా ఈ చిత్రం ఉంటుందన్నారు. మలయాళంలో మంచి విజయం సాధించిన బల్టీ తెలుగులోనూ అదే స్థాయిలో ఆకట్టుకుంటుందని చిత్రబృందం ఆశిస్తోంది. Unni Shivalingam దర్శకత్వంలో గ్రామీణ నేపథ్యం, భావోద్వేగాలతో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితం అందుకుంటుందో చూడాలి.